నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే వివాదాస్పద వల్లభనేని వంశీని అరెస్టు చేసే అవకాశాలు బలంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ప్రస్తుతం గన్నవరంలోని వాతావరణం అలాగే ఉంది. వైసీపీ అధికారంలో ఉండగా రెచ్చిపోయిన Vallabhaneni Vamsi ఇప్పుడు పత్తా లేకుండా దాక్కున్న సంగతి తెలిసిందే. గన్నవరం ప్రజలు తనకు కూడా దారుణంగా ఓటమిని రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడంతో ఇప్పుడు Vallabhaneni Vamsi నియోజకవర్గంలో తిరగలేకపోతున్నారు. పైగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తన ప్రత్యర్థిని ఎదుర్కోలేకపోతున్నారు. ఇక వైసీపీ హయాంలో గన్నవరం ఎమ్మెల్యేగా Vallabhaneni Vamsi ఉన్నప్పుడు ఏ రకంగా రెచ్చిపోయారో అందరికీ తెలిసిందే. కృష్ణా జిల్లాలోని గన్నవరంలో ఉన్న టీడీపీ ఆఫీస్పై Vallabhaneni Vamsi దాడి చేయించారు. నిజానికి టీడీపీ టికెట్ పైననే గెలిచిన Vallabhaneni Vamsi పార్టీ ఫిరాయించి తనకు అవకాశం ఇచ్చిన chandrababu పైనే కర్కశంగా వ్యవహరించారు, అనరాని మాటలు అన్నారు. ఆ క్రమంలోనే ఓ సందర్భంగా గన్నవరం టీడీపీ ఆఫీస్పై Vallabhaneni Vamsi తన అనుచరులతో కలిసి దాడి చేయించారు. నానా భీభత్సం సృష్టించారు. టీడీపీ నేతలను గాయపరిచి వాహనాలను తగలబెట్టారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి ఆ వ్యవహారాన్ని కప్పిపుచ్చి ఉంచింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ దాడి కేసును పోలీసులు తెరపైకి తీసుకొచ్చారు. విచారణలో పోలీసులు వేగం పెంచారు. టీడీపీ ఆఫీస్పై దాడి చేసిన పలువురిని అరెస్టు చేసి రిమాండ్కు కూడా తరలించారు. అందులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని డెబ్బై ఒకటవ నిందితుడిగా చేర్చి గన్నవరం కోర్టుకు రిమాండ్ రిపోర్టును సమర్పించారు. టీడీపీ కార్యాలయం ఆపరేటర్ మధునూరి సత్యవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు I P C section one four three, one four seven, one four eight, four three five, five zero six, read with one four nine, three one S C S T చట్టం సెక్షన్ల కింద case crime number one thirty seven by two thousand twenty three అని నమోదు చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే ఆయన్ను అరెస్టు చేస్తారు అనే ఊహాగానాలు ఉన్నాయి. ఎన్నికల్లో ఓటమి తర్వాత వంశీ గన్నవరం నియోజకవర్గానికే రాలేదు. గత నెల ఏడున విజయవాడలోని నివాసానికి వచ్చిన సమయంలో టీడీపీ శ్రేణులు వెంటపడి మరీ తరిమారు, దాడికి యత్నించారు. దీంతో పోలీసు కేంద్ర బలగాలు రంగప్రవేశం చేసి పరిస్థితిని చక్కదిద్దాయి. అప్పటి నుంచి వంశీ పత్తా లేకుండా పోయారు. ఎక్కడున్నారు అనేది కూడా ఏ సమాచారం లేదు.